పోలీసులు చూస్తలేరా? అంటే పోలీసులకు విద్యార్థులను చూడగానే ప్రోటోకాల్ గుర్తొస్తాయా? అంటే పోలీసులకు విద్యార్థుల పైనే చేతులు వేయడం చేతనవుతుందా? అంటే ప్రిన్సిపాల్ అనగానే చేత కాదా పోలీసులకు? యాజమాన్యం పైన చేతులు వేయడానికి చేత కాదా పోలీసులకు? మీ ముందు ఈరోజు విద్యార్థులందరినీ చావమని చెప్పినా కూడా ఎటువంటి ఇమీడియట్ యాక్షన్ తీసుకోలేరు, కనీసం కంప్లైంట్ ఇవ్వలేరు, కనీసం మేడంకి క్షమాపణ చెప్పని కూడా చెప్పలేరు. అలాంటిది పోలీసులు ఇక్కడికి వచ్చి విద్యార్థులకు చెప్తున్నారు, విద్యార్థులను తీసుకొచ్చి. అంటే నేను ప్రశ్నించినందుకు కవితాన మేడం నాకు పదిహేను సార్లు కాల్ చేసింది, పదిహేను సార్లు ఫోన్ చేసి నీ డీడీ క్యాన్సిల్ చేస్తున్నా, హాస్టల్ అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తున్నా, నీ పేరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నా అని చెప్తుంది. ఎందుకైనా పోలీసులు యాజమాన్యంకి ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఈ పోలీసులు అందరూ మా నిజాం కళాశాల యాజమాన్యంకి తొత్తుగా పలుకుతున్నారా? నిజాం కళాశాల ప్రిన్సిపల్ ప్రభుత్వానికి తొత్తుగా పలుకుతున్నాడా? మినిస్టర్లకి తొత్తుగా పలుకుతున్నాడా? ఎందుకు ఇదంతా దౌర్జన్యం? ఎందుకు విద్యార్థుల పైన గన్నాలు పట్టుకొని నా ఊపిరి ఆడకుండా నన్ను బయటకు ఉంచుకొచ్చే దౌర్జన్యం ఎందుకు పోలీసులకి? ఇంత దౌర్జన్యమా? విద్యార్థుల సమస్య అడిగితే సమస్యల పైన పట్టించుకోకుండా గొంతులు నొత్తి నా పీకలు పట్టి పట్టుకొని నన్ను బయటికి తీసుకొస్తారా? అంటే విద్యార్థుల గొంతులు నొక్కాలని చూస్తున్నారా? సం ఏదైతే మేము సావమని చెప్తారు, మొన్న ప్రిన్సిపాల్ సార్ బయటికి వెళ్ళి ఊరేసుకోమని చెప్తారు, అప్పుడు చేత కాదా? పోలీసు రాజ్యం ఎటుపోతుంది? పోలీసులు ప్రభుత్వానికి తొత్తులుగా మారుతున్నారా? ఈ పోలీసులు నిజాం కాలేజ్ వ్యవస్థకు తొత్తులుగా మారుతున్నారా? అంటే ప్రతిరోజు అలవాటు పోలీసులకు నిజాం కాలేజీలో పోలీస్ స్టేషన్ కట్టుకోండి మరి చేతనైతే లేదా పోలీసులకు? అంటే మీ ముందు విద్యార్థులను సావమని చెప్పినా కూడా మీకు చేతనైతలేదు. అంటే మేము విద్యార్థులు ఈరోజు మూడు వందల అమ్మాయిలతోని కవిత మేడంని అరెస్ట్ చేయకపోతే మూడు వందల మంది విద్యార్థుల అమ్మాయిలతో నేను పోలీస్ స్టేషన్కి వస్తాను, అప్పుడు చూస్తా పోలీసులు ఏం చేస్తారు.